రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న సాదా బైనామాలకు హైకోర్టు లైన్ క్లియర్ ఇచ్చింది. కొన్నేళ్లుగా సాదా బైనామాలపై స్టే విధించిన హైకోర్టు నిన్న సాదా బైనామాలపై స్టే ఎత్తివేసింది హైకోర్టు. ఇప్పటికే పెండింగ్ లో 9.5 లక్షల దరఖాస్తులున్నాయి. 2020 నవంబర్ 10 వరకు ఆన్లైన్లో అప్లికేషన్ స్వీకరించింది అప్పటి బీఆర్ఎస్ సర్కార్. ఆర్ఓఆర్ చట్టంలో సాదా బైనామా అంశాన్ని పొందుపరచకపోవడంతో ఈ దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. త్వరలో 4 లక్షల సాదా బైనామాలపై నిర్ణయం తీసుకుంటామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ సత్యం మనకి లైవ్ లో అందిస్తారు. సత్యం, సాదా బైనామాలపై హైకోర్టు నిర్ణయం ఏంటి, అప్డేట్స్ ఏంటి?
సాదా బైనామాలపై లైన్ క్లియర్ చేసింది. 2020 నవంబర్ 10వ తేదీ నుంచి ఇప్పటి వరకు సాదా బైనామాలపై హైకోర్టు స్టే విధించింది. ఇక ఈరోజు జరిగిన హైకోర్టులో జరిగిన వాదనలో హైకోర్టు సాదా బైనామాలకు రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ చేయడానికి లైన్ క్లియర్ చేసింది. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో చాలా వరకు చిన్నకారు రైతులంతా కూడా సాదా బైనామాల కోసం అప్లికేషన్ చేసుకుని దాదాపు 9 లక్షల వరకు పెండింగ్లో ఇప్పటివరకు అప్లికేషన్స్ ఉన్నాయి. 2020 నవంబర్ వరకు కూడా ఆన్లైన్ ద్వారా తెలంగాణ ప్రభుత్వం సాదా బైనామాల అప్లికేషన్ అనేది తీసుకుంది. దాదాపు 9 లక్షల వరకు అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. అప్పుడు హైకోర్టు స్టే విధించడంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు సాదా బైనామాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. గత ప్రభుత్వ హయాంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సాదా బైనామాలన్నీ కూడా క్లియర్ చేస్తామని అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. కొన్ని అప్లికేషన్స్ కూడా క్లియర్ చేసింది. కానీ ఆర్ఓఆర్ చట్టంలో సాదా బైనామాల కాలం లేకపోవడంతో కొందరు కోర్టుకు వెళ్ళారు. దాంతో కోర్టు స్టే విధించింది. ఈరోజు కోర్టులో ఈ అంశంపై కోర్టు తీర్పు ఇవ్వడంతో సాదా బైనామాలకు లైన్ క్లియర్ అయింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో సాదా బైనామాలన్నీ కూడా క్లియర్ చేస్తానని హామీ ఇచ్చింది. వీటితో పాటు పోడు భూములు, వీటితో పాటు అసైన్ భూములకు కూడా పట్టాలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా చాలా హామీలు ఇచ్చింది. కానీ సాదా బైనామాలు 9 లక్షల వరకు ఇప్పటివరకు పెండింగ్ ఉన్నాయి. ఈరోజు జరిగిన గచ్చిబౌలిలో జరిగిన రిజిస్ట్రేషన్ కార్యాలయం ఓపెనింగ్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి త్వరలో 4 లక్షల సాదా బైనామాలు తాము క్లియర్ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. కానీ ఈరోజు హైకోర్టు వీరికి స్టే ఎత్తేయడంతో దాదాపు 9 లక్షల వరకు ఇప్పటివరకు అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. వాటిని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే క్లియర్ చేయడానికి కోర్టు అడ్డంకి కూడా తొలగిపోయింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో చిన్నకారు రైతులు చాలామంది ఈ సాదా బైనామాల అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. వాటిని రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ చేయడానికి హైకోర్టు లైన్ క్లియర్ కావడంతో ఇక త్వరలో చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఈ సాదా బైనామాల అంశం ఇటు కాంగ్రెస్ ప్రభుత్వము, అధికారులు కూడా హైకోర్టు స్టే ఉంది కాబట్టి ఏం చేయలేకపోతున్నారు. ఇప్పటివరకు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి కూడా చెప్తూ వచ్చారు. కానీ ఈరోజు హైకోర్టు స్టే ఎత్తేయడంతో ఈ 9 లక్షల అప్లికేషన్స్తో పాటు ఇంకా పెండింగ్లో ఉన్న అప్లికేషన్స్ కూడా పెట్టుకునే అవకాశం ఉంది. ఈ 9 లక్షల అప్లికేషన్స్ లైన్ క్లియర్ కావడానికి రాష్ట్ర ప్రభుత్వానికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. సాదా బైనామాల విషయంలో చాలా రోజులుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నుంచి కూడా సాదా బైనామాలను క్లియర్ చేయాలని చాలా డిమాండ్ ఉంది రాష్ట్ర ప్రభుత్వం ముందు. వాటిని అన్నింటి కూడా క్లియర్ చేయాలని ఆన్లైన్ ద్వారా అప్లికేషన్స్ తీసుకున్నారు. కొంతమంది కోర్టుకు వెళ్ళడంతో హైకోర్టు గతంలో స్టే విధించింది. దాదాపు కొన్ని ఏళ్ళుగా కూడా ఇది పెండింగ్లో ఉంది. ఈరోజు హైకోర్టు స్టే చేయడంతో ఈ ఇష్యూను పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం లైన్ క్లియర్ అని చెప్పొచ్చు. దాదాపు 9 లక్షలు పెండింగ్లో ఉన్న అప్లికేషన్తో పాటు మరికొన్ని అప్లికేషన్స్ ఇంకా ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ తీసుకుంటారా, లేదంటే నేరుగా కొత్త రెవెన్యూ చట్టం ద్వారా భూభారతి వచ్చింది కాబట్టి కొత్త రెవెన్యూ చట్టంలో ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు ఇచ్చిందో దాని ద్వారా ఈ సాదా బైనామాల అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ చేయడానికి కసరత్తు చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోర్టు తీర్పు కంటే ముందుగానే ఆయన దాదాపు 4 లక్షల వరకు క్లియర్ చేస్తాం, కోర్టుకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పింది కాబట్టి కోర్టు నుంచి సానుకూలమైన తీర్పు వస్తుందని ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం ఆశించింది కాబట్టి ఈరోజు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముందుగానే ప్రకటన చేశారు. ప్రభుత్వం ఊహించినట్టుగానే హైకోర్టు నుంచి లైన్ క్లియర్ కావడంతో ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న 9 లక్షల దరఖాస్తులు దాదాపు మరి ఇంకా మిగిలి ఉన్న అప్లికేషన్స్ అన్నిటి కూడా సాదా బైనామాలకి క్లియరెన్స్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక గ్రీన్ సిగ్నల్ వచ్చిందని చెప్పొచ్చు.